హే పిల్ల, పొద్దునుంచి చూస్తున్నాను, ఎన్నెలు పడతావు తీ పక్కకే. ఇదే నీ సొంత పైపు కాదు, ఊరోని పైపు.
నా ఇష్టం రా, నేను ఎన్నైనా పట్టుకుంటా, నీకెందుకు? మొహం చూడు ఎలా ఉంది. అందుకే రా నీ పెళ్ళం వేరే వాడితో లేచిపోయింది. సిగ్గు లేదురా ఏదో అయినా ఆడంతో గొడవ పడుతున్నావు. నీకు శారదం పెట్టా, నీకు పిండకుడు పెట్టా, నీ ఇంట్లో పీనిగా లేవా? వచ్చాడు మళ్ళా మగాడు పొద్దున్నే.
నా బింది ఇసురు కొడతావా? ఈసారి తంతి ఊరు అవతల పడుతుంది నీ బింది.
మళ్ళీ దాంతో ముసలి సచ్చినోడా.
అయ్యో అయ్యో, ఈ TDP వాళ్ళు అధికారం వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు.
అయ్యో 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 ఈ TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
ఏమో అధికారం అంతటి బిందించుకుని కొట్టేస్తారా?
ఏంటయ్యా వైసీపీ TDP అంటున్నావు? కుళాయి దగ్గర రోజు మాకి రచ్చ మామూలే.
రక్తం వచ్చేలా కొట్టేసి ఏం మాట్లాడుతున్నావు?
ఏంట్రా వాగుతున్నావు?
రక్తం ఏం లేదయ్యా, రోజు ఉండే గొడవలే.
వస్తుంది.
అబ్బే ఇది మామూలే.
అమ్మ నా బట్ట.
ఇది మొత్తం ఇచ్చారు ఆయన.
అమ్మ బాబోయ్, చంపే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అదిగో
అమ్మ బాబోయ్, TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
హలో,
మన వైసీపీ కార్యకర్తలు ఆ TDP వాళ్ళు బిందెలతో కొట్టి చంపేస్తున్నారు.
అవునన్నా, బతకనెత్తలేదన్నా, వైసీపీ వాళ్ళు బతకనెత్తలేదన్నా. సారీ సారీ అన్నా, TDP వాళ్ళు బతకనెత్తలేదన్నా.
అన్నా నువ్వు రావాలన్నా, వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుని ఢిల్లీలో ఎగ్జిబిషన్లో పెట్టాలన్నా రా అన్నా.
హే పిల్ల, పొద్దునుంచి చూస్తున్నాను, ఎన్నెలు పడతావు తీ పక్కకే. ఇదే నీ సొంత పైపు కాదు, ఊరోని పైపు.
నా ఇష్టం రా, నేను ఎన్నైనా పట్టుకుంటా, నీకెందుకు? మొహం చూడు ఎలా ఉంది. అందుకే రా నీ పెళ్ళం వేరే వాడితో లేచిపోయింది. సిగ్గు లేదురా ఏదో అయినా ఆడంతో గొడవ పడుతున్నావు. నీకు శారదం పెట్టా, నీకు పిండకుడు పెట్టా, నీ ఇంట్లో పీనిగా లేవా? వచ్చాడు మళ్ళా మగాడు పొద్దున్నే.
నా బింది ఇసురు కొడతావా? ఈసారి తంతి ఊరు అవతల పడుతుంది నీ బింది.
మళ్ళీ దాంతో ముసలి సచ్చినోడా.
అయ్యో అయ్యో, ఈ TDP వాళ్ళు అధికారం వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు.
అయ్యో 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 ఈ TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
ఏమో అధికారం అంతటి బిందించుకుని కొట్టేస్తారా?
ఏంటయ్యా వైసీపీ TDP అంటున్నావు? కుళాయి దగ్గర రోజు మాకి రచ్చ మామూలే.
రక్తం వచ్చేలా కొట్టేసి ఏం మాట్లాడుతున్నావు?
ఏంట్రా వాగుతున్నావు?
రక్తం ఏం లేదయ్యా, రోజు ఉండే గొడవలే.
వస్తుంది.
అబ్బే ఇది మామూలే.
అమ్మ నా బట్ట.
ఇది మొత్తం ఇచ్చారు ఆయన.
అమ్మ బాబోయ్, చంపే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అదిగో
అమ్మ బాబోయ్, TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
హలో,
మన వైసీపీ కార్యకర్తలు ఆ TDP వాళ్ళు బిందెలతో కొట్టి చంపేస్తున్నారు.
అవునన్నా, బతకనెత్తలేదన్నా, వైసీపీ వాళ్ళు బతకనెత్తలేదన్నా. సారీ సారీ అన్నా, TDP వాళ్ళు బతకనెత్తలేదన్నా.
అన్నా నువ్వు రావాలన్నా, వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుని ఢిల్లీలో ఎగ్జిబిషన్లో పెట్టాలన్నా రా అన్నా.
హే పిల్ల, పొద్దునుంచి చూస్తున్నాను, ఎన్నెలు పడతావు తీ పక్కకే. ఇదే నీ సొంత పైపు కాదు, ఊరోని పైపు.
నా ఇష్టం రా, నేను ఎన్నైనా పట్టుకుంటా, నీకెందుకు? మొహం చూడు ఎలా ఉంది. అందుకే రా నీ పెళ్ళం వేరే వాడితో లేచిపోయింది. సిగ్గు లేదురా ఏదో అయినా ఆడంతో గొడవ పడుతున్నావు. నీకు శారదం పెట్టా, నీకు పిండకుడు పెట్టా, నీ ఇంట్లో పీనిగా లేవా? వచ్చాడు మళ్ళా మగాడు పొద్దున్నే.
నా బింది ఇసురు కొడతావా? ఈసారి తంతి ఊరు అవతల పడుతుంది నీ బింది.
మళ్ళీ దాంతో ముసలి సచ్చినోడా.
అయ్యో అయ్యో, ఈ TDP వాళ్ళు అధికారం వచ్చేసరికి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు.
అయ్యో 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 ఈ TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
ఏమో అధికారం అంతటి బిందించుకుని కొట్టేస్తారా?
ఏంటయ్యా వైసీపీ TDP అంటున్నావు? కుళాయి దగ్గర రోజు మాకి రచ్చ మామూలే.
రక్తం వచ్చేలా కొట్టేసి ఏం మాట్లాడుతున్నావు?
ఏంట్రా వాగుతున్నావు?
రక్తం ఏం లేదయ్యా, రోజు ఉండే గొడవలే.
వస్తుంది.
అబ్బే ఇది మామూలే.
అమ్మ నా బట్ట.
ఇది మొత్తం ఇచ్చారు ఆయన.
అమ్మ బాబోయ్, చంపే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అదిగో
అమ్మ బాబోయ్, TDP వాళ్ళు కొట్టి చంపేస్తున్నారు.
హలో,
మన వైసీపీ కార్యకర్తలు ఆ TDP వాళ్ళు బిందెలతో కొట్టి చంపేస్తున్నారు.
అవునన్నా, బతకనెత్తలేదన్నా, వైసీపీ వాళ్ళు బతకనెత్తలేదన్నా. సారీ సారీ అన్నా, TDP వాళ్ళు బతకనెత్తలేదన్నా.
అన్నా నువ్వు రావాలన్నా, వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుని ఢిల్లీలో ఎగ్జిబిషన్లో పెట్టాలన్నా రా అన్నా.